అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ వీడియోకి సంబంధించిన పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ విద్యా సంవత్సరంలో నూతనంగా pie సంబంధించి కొత్త పాఠ్యపుస్తకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ పాఠ్యపుస్తకంలో లెసన్స్ అన్నీ కూడా వన్ బై వన్ మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఫస్ట్ లెసన్ కంప్లీట్ చేసుకున్నాం, ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంది. అదేవిధంగా సిక్స్త్ లెసన్ కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు సెకండ్ లెసన్ ఉపాధ్యాయ సాధికారత, ఈ యొక్క అంశం గురించి డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా నేర్చుకుందాం. థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు ఏ పాయింట్స్ అయితే ఉన్నాయో ప్రతి పాయింట్ టెక్స్ట్ బుక్ నుండి కూలంకషంగా ప్రతి విషయాన్ని కూడా ఇలా మైండ్ మ్యాపింగ్లో రూపొందించి మీకు అందుబాటులో ఉంచుతున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. తర్వాత ఎంఆర్సి అంటే మండల్ రిసోర్స్ సెంటర్, దీనినే మండల విద్యా కేంద్రము అని చెప్పవచ్చు. ఇక్కడ ఎంఈఓ, ఈ ఎంఈఓ ఆధ్వర్యంలో ఎంఆర్సి అనేది నిర్వహించబడుతుంది. ఈ ఎంఈఓనే మండల విద్యా శాఖాధికారి అని పేర్కొంటాం. ఇక్కడ ప్రతి మండలానికి ఇద్దరు ఎంఈఓలను రెండు వేల ఇరవై మూడు నుండి రెండు వేల ఇరవై మూడు నుండి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఎప్పటి నుంచి? రెండు వేల ఇరవై మూడు నుంచి ప్రతి ఎంఆర్సి సెంటర్లో కూడా ఇద్దరు ఎంఈఓలను ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా వీరితో పాటు క్లస్టర్ రిసోర్స్ పర్సన్స్, వీరినే సిఆర్పీలు అని పేర్కొంటాం, వీరిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎంఆర్సి ఏర్పాటు ఉద్దేశం ఏంటి అని చూస్తే ప్రాథమిక ప్రాథమికోన్నత పాఠశాలల్లో సక్రమంగా నిర్వహించడం, ప్రాథమిక పాఠశాలలు ప్రాథమికోన్నత పాఠశాలలు వీటిని సక్రమంగా నిర్వహించడము, ఉపాధ్యాయులకు విద్యా మార్గదర్శకత్వాన్ని అందించడం, విద్యా ప్రమాణాలను పర్యవేక్షణ చేయడము, మండల స్థాయిలో ఉపాధ్యాయులకు శిక్షణా కార్యక్రమాలు నిర్వహించడము, పాఠశాల విద్యా పరపతి తనిఖీలు, ఉపాధ్యాయ సాధికారతకు కృషి చేయడము, మండల స్థాయిలో వివిధ సమావేశాలు నిర్వహించడము, సైన్స్ ఫేర్ నిర్వహణ, బడి బయట పిల్లలను బడిలో చేర్పించడము, మండల స్థాయిలో విద్యాపరమైన డేటా నిర్వహించడము, మధ్యాహ్న భోజన పథకం నిర్వహించడము, నాడు నేడు కార్యక్రమాలు నిర్వహించడము, స్కూల్ కాంప్లెక్స్లు ఏర్పాటు చేయడము.
వీటన్నింటి ఉద్దేశం నిమిత్తము ఈ ఎంఆర్సీని ఏర్పాటు చేయడం జరిగింది. మరొకసారి ఈ ఎంఆర్సీ యొక్క ఏర్పాటు ఉద్దేశం ఏంటి అంటే ప్రాథమిక పాఠశాలల్లోనూ ప్రాథమికోన్నత పాఠశాలల్లో కూడా ఇవి సక్రమంగా నిర్వహించబడుతున్నాయా లేదా అనే అంశాన్ని పరిశీలించడం, ఉపాధ్యాయులకు విద్యా మార్గదర్శకత్వాన్ని అందించడము, విద్యా ప్రమాణాలు పర్యవేక్షణ చేయడము, మండల స్థాయిలో ఉపాధ్యాయులకు శిక్షణా కార్యక్రమాలు నిర్వహించడము, పాఠశాల విద్యా తనిఖీలు, ఉపాధ్యాయ సాధికారతకు కృషి చేయడము, మండల స్థాయిలో వివిధ సమావేశాలు నిర్వహించడము, సైన్స్ ఫేర్లు నిర్వహించడము, బడి బయట పిల్లలను బడిలో చేర్పించడము, మండల స్థాయిలో విద్యాపరమైన డేటా నిర్వహించడము, మధ్యాహ్న భోజన పథకం నిర్వహణ, నాడు నేడు కార్యక్రమాల నిర్వహణ, స్కూల్ కాంప్లెక్స్ల నిర్వహణ. వీటి నిమిత్తము ఎంఆర్సీని ఏర్పాటు చేశారు. ఇక్కడ స్కూల్ కాంప్లెక్స్లు, ఈ స్కూల్ కాంప్లెక్స్లు పది లేదా పన్నెండు ప్రాథమిక పాఠశాలలు మరియు ప్రాథమికోన్నత పాఠశాలలకు ఈ యొక్క స్కూల్ కాంప్లెక్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్ని స్కూళ్లకు అంటే పది నుండి పన్నెండు ప్రాథమిక పాఠశాలలు ఉంటాయి, ప్రాథమికోన్నత పాఠశాలలకు ఉంటాయి. వీటికి ఈ కాంప్లెక్స్ని ఏర్పాటు చేస్తారు. ఉన్నత పాఠశాలను అనుబంధం చేసి ఈ స్కూల్ కాంప్లెక్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది ఒక సముదాయ కూటమిగా ఏర్పాటు చేస్తారు. ఈ స్కూల్ కాంప్లెక్స్ ఏర్పాటు ఉద్దేశం ఏంటి అని చూస్తే పాఠశాల కార్యక్రమాల పనితీరు పర్యవేక్షించి గుణాత్మక విద్య అమలు చేయడం. పాఠశాల కార్యక్రమాల పనితీరు పర్యవేక్షించి గుణాత్మక విద్య అమలు చేయడం, ఇది స్కూల్ కాంప్లెక్స్ యొక్క ఏర్పాటు ఉద్దేశం. ఈ స్కూల్ కాంప్లెక్స్ చైర్మన్గా ఎవరు వ్యవహరిస్తారు అని చూస్తే సెకండరీ పాఠశాల హెచ్ఎంలు ఎవరైతే ఉంటారో ఈ సెకండరీ పాఠశాల హెచ్ఎంలు స్కూల్ కాంప్లెక్స్ చైర్మన్గా వ్యవహరిస్తారు. అంతేకాకుండా ఈ చైర్మన్కు సహాయకులుగా కార్యదర్శులు, అది కూడా విషయ నిపుణులైన ఉపాధ్యాయులు ఉంటారు. విషయ నిపుణులైన ఉపాధ్యాయులు చైర్మన్కి సహకారులుగా ఉంటారు. ఈ స్కూల్ కాంప్లెక్స్ సమావేశాలు చూసినట్లయితే ఈ సమావేశాలు నెలకొకసారి జరుగుతాయి, కాంప్లెక్స్ పరిధిలో జరుగుతాయి. ఈ యొక్క సమావేశంలో నిపుణుల ఉపన్యాసాలు, మాదిరి పాఠ్య బోధన, విద్యా విషయ అంశాలపై చర్చలు చర్చిస్తారు. స్కూల్ కాంప్లెక్స్ సమావేశంలో నిపుణులు ఉపన్యాసము, మాదిరి పాఠ్య బోధన, విద్యా విషయ అంశాలపై చర్చలు చర్చిస్తారు. ఇక్కడ సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయులు ఒకచోట, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్లు సబ్జెక్టుల వారీగా ఆ సబ్జెక్టులు అనుసరించి సమావేశాలకు హాజరవుతూ ఉంటారు. ఇది ఎంఆర్సి సంబంధించి. అదేవిధంగా ఉపాధ్యాయ వృత్తి లేదా ప్రవర్తనా నియమావళి చూసినట్లయితే ఉపాధ్యాయునికి ఉండవలసిన లక్షణాలు. ఉపాధ్యాయ వృత్తి ఒక సామాజిక విధి. వృత్తి నిర్వహణకు ప్రత్యేక శిక్షణ అనేది అవసరం. ఇది సేవాభావంతో నిర్వహించే వృత్తి. ఉపాధ్యాయ వృత్తి అనేది సేవాభావంతో నిర్వహించే వృత్తి. ఈ వృత్తికి అధికారిక గుర్తింపు, సమాజంలో ఉన్నత స్థాయి ఉంటుంది. ఇది సాంకేతిక పర ప్రత్యేక లక్షణాలు ఉన్న సేవల సమాహారం. ఉపాధ్యాయ వృత్తి అనేది సాంకేతిక పరమైన ప్రత్యేక లక్షణాలు ఉన్న సేవల సమాహారం. సామర్థ్యాల ప్రమాణాలు కాపాడడానికి వృత్తి సంఘాలు ఏర్పడతాయి. దేశ నిర్మాణానికి తోడ్పడే వృత్తి అంటూ ఉంది అంటే అది ఉపాధ్యాయ వృత్తి. ఉపాధ్యాయుడు మొత్తం సమాజానికి బాధ్యత వహిస్తాడు. బాలలను భావి పౌరులుగా తీర్చిదిద్దే బాధ్యత పవిత్రమైనది అని పలువురు విశ్వసిస్తారు. అదేవిధంగా ఉపాధ్యాయ ప్రవర్తన నియమావళి యునెస్కో సిద్ధం చేసిన ప్రవర్తనావళి ప్రతిరూపం. ఇది యునెస్కో ప్రవర్తనావళి ఎప్పుడు సిద్ధం చేసింది అంటే పంతొమ్మిది ఎనభై నాలుగులో సిద్ధం చేసింది. ఈ పంతొమ్మిది ఎనభై నాలుగులో యునెస్కో సిద్ధం చేసిన ప్రవర్తనావళి ప్రతిరూపమే ఉపాధ్యాయ ప్రవర్తనావళి నియమావళి. ఇది పంతొమ్మిది ఎనభై ఆరులో జాతీయ విద్యా విధానం సూచనల అనుకూలంగా పంతొమ్మిది ఎనభై ఆరులో జాతీయ విద్యా విధానం సూచనల అనుకూలంగా ఎన్సీఈఆర్టీ డ్రాఫ్ట్ ప్రవర్తనా నియమావళిని రూపొందించింది. ఎన్సీఈఆర్టీ ఉపాధ్యాయ ప్రవర్తనా నియమావళి డ్రాఫ్ట్ను ఎప్పుడు రూపొందించింది అంటే పంతొమ్మిది ఎనభై ఆరు జాతీయ విద్యా విధానంలో. పంతొమ్మిది తొంభై ఏడులో ఎన్సీఈఆర్టీ ఉపాధ్యాయ వృత్తి ప్రవర్తనా నియమావళిని ప్రకటించింది. ఉపాధ్యాయుల వృత్తి ప్రవర్తనా నియమావళిని ఎన్సీఈఆర్టీ పంతొమ్మిది తొంభై ఏడులో ప్రకటించడం జరిగింది. దీనిలో ముప్పై అంశాలు ఆరు రంగాల్లో వివరించబడ్డాయి. ఈ నియమావళికి పీఠిక కూడా ఉంది. ఈ పీఠిక ప్రతి శిశువుకు నాణ్యమైన విద్య అనే అంశంతో ప్రారంభమవుతుంది. ప్రతి శిశువుకు నాణ్యమైన విద్య అనే అంశంతో ప్రారంభమవుతుంది. తల్లిదండ్రులతో ఉపాధ్యాయుల సంబంధాలు చూసినట్లయితే ఈ ఉపాధ్యాయులు తల్లిదండ్రులతో ఎటువంటి సంబంధాలు కలిగి ఉంటారు అంటే స్నేహ సంబంధాలు కలిగి ఉంటారు. పిల్లల అభివృద్ధి లేదా వెనకబాటుతనం, అభివృద్ధి అయినా లేదా వెనకబాటుతనమైనా కానీ తల్లిదండ్రులకు ఎప్పుడు నివేదించాలి. తల్లిదండ్రులకు పిల్లల మీద గల విశ్వాసానికి భంగం కలిగించకూడదు. తన పిల్లల మీద ఉన్న విశ్వాసానికి తల్లిదండ్రులను భంగం కలిగించకూడదు. అదేవిధంగా విద్యార్థులతో ఉపాధ్యాయుల సంబంధం చూసినట్లయితే పాఠశాలకు నిర్ణీత సమయంలో హాజరు కావాలి. ఉపాధ్యాయులు అనేవారు నిర్ణీత సమయంలో పాఠశాలకు హాజరు కావాలి. బోధనా పూర్వ సంసిద్ధులై బోధించాలి. విద్యార్థులను ప్రేమానురాగాలతో చూసుకోవాలి. విద్యార్థుల అభివృద్ధికి పాటుపడాలి. ట్యూషన్స్ చెప్పి గౌరవ భృతి ఆశించకుండా ఉండాలి. విద్యార్థుల వ్యక్తిగత సమాచారాన్ని అవసరమున్న వారికే తప్ప ఇతరులకు వెల్లడించకుండా ఉండాలి. వ్యక్తిగత సమాచారాన్ని ఎవరికైతే అవసరం ఉందో వారికి తప్ప ఇతరులకు వెల్లడించకూడదు. డ్రెస్ కోడ్, మాటలు, ప్రవర్తన రూపొందించుకోవాలి. పాఠశాల క్రమశిక్షణ కాపాడాలి. ఇక్కడ ఉన్ముఖీకరణం ఉన్ముఖీకరణం అంటే ఉపాధ్యాయ వృత్తి నిర్వహణ పట్ల ఉపాధ్యాయ వృత్తి నిర్వహణ పట్ల నిబద్ధతను కనపరచడానికి ఉపాధ్యాయులకు పరిసరాలు సహకరించడాన్నే ఉన్ముఖీకరణం అంటారు. ఉపాధ్యాయుల వృత్తి నిర్వహణ పట్ల నిబద్ధత కనపరచడానికి ఉపాధ్యాయులకు పరిసరాలు సహకరించడమే ఉన్ముఖీకరణం. ఇక్కడ డిసెకో ఈయనేమన్నారు? ఉపాధ్యాయులలో ప్రేరణ కలిగించడం గూర్చి నిర్వహణ ఇచ్చారు. ఉపాధ్యాయులలో ప్రేరణ కలిగించడాన్ని గూర్చి నిర్వహణ ఎవరిచ్చారంటే డిసేకో ఇవ్వడం జరిగింది. ఈ నిర్వచనం ప్రకారము ఒక వ్యక్తి తన కృత్య నిర్వహణలో చూపించే శక్తి లేదా ఉత్సాహాన్ని పెంపొందించడానికి కానీ లేదా తగ్గించడానికి కానీ దోహదం చేసే కారకాన్ని ప్రేరణ అంటారని డిసికో పేర్కోవడం జరిగింది. ఒక వ్యక్తి తన కృత్య నిర్వహణలో చూపించే శక్తి లేదా ఉత్సాహాన్ని పెంపొందించడానికి కానీ లేదా తగ్గించడానికి కానీ దోహదం చేసే కారకాన్ని ప్రేరణ అంటారని డిసెకో పేర్కోవడం జరిగింది. తర్వాత ఉపాధ్యాయుల ప్రేరణ కారకాలు. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మిగిలిన అంశాలన్నీ డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.